ఈరోజు ప్రతి పిరమిడ్ మాస్టర్, అందుకే పత్రి సార్ ఎప్పుడు కూడా ఒక పిరమిడ్ మాస్టర్ బుద్ధుడితో సమానం అని చెప్పేవారు. ఎక్కేది కాదు మైండ్కు, ఈయనేంటబ్బా బుద్ధుడితో పోలుస్తాడు పిరమిడ్ మాస్టర్ని, అంత జ్ఞానం ఉంటే కదా పోల్చాల్సిందని. అంటే ఇక్కడ ఉన్నవాడికి తెలీదు ఆ స్థితిలో మనం ఆ పని చేస్తున్నాం అని తెలీదు. తెలిసినప్పుడు రియలైజ్ అవుతారు, నెమ్మది నెమ్మదిగా రియలైజేషన్స్ వస్తాయి. పత్రి సార్ చెప్పిన కొన్ని విషయాలు నాకు అర్థం కావడం చాలా టైం పట్టింది. అది ఎంత టైం పట్టిందో చెప్పడం కాదు. సార్ చాలా ఈజీగా చెప్పేవారు ప్రతి విషయాన్ని. ఇదేందబ్బా ఈయన అంత ఈజీగా చెప్తారు అనుకునేవాడిని. ఇప్పుడు మనకేమని ప్రోగ్రామింగ్ చేయబడింది? అరే పొద్దున్న లేస్తే చేతిలో డబ్బు లేనిది పని జరగదురా అని మన మైండ్కి ఆల్రెడీ మన సబ్ కాన్షియస్ మైండ్కి మన లోపల ఉన్న అణు అణువుకి ఎక్కిచ్చేసినారు. కానీ పత్రి సార్ జేబులో చిల్లి గవ్వ లేకుండా ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించేసినాడు. బెంగళూరులో పిరమిడ్ వ్యాలీ ఇంటర్నేషనల్ అయితేనేమి, కడ్తాల్లో మహేశ్వర మహా pyramid అయితేనేమి, వశిష్ఠ గౌతమి pyramid అయితేనేమి, pyramid meditation channel అయితేనేమి, ఎన్ని ధ్యాన కేంద్రాలు, ఎన్ని పిరమిడ్లు, ఎన్ని శాకాహార ర్యాలీలు. ఈ రోజు pyramid స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ఆస్తిని కనుక లెక్కేస్తే అవి కొన్ని వందల కోట్లు. కానీ ఆయన జేబులో చిల్లి గవ్వ లేకుండా ఇన్ని వందల కోట్ల సామ్రాజ్యాన్ని సృష్టించేసినాడు. అది ఆధ్యాత్మికతకు ఉన్న శక్తి, గురువులకు ఉన్నటువంటి శక్తి అది. మనము పరిమితమైనటువంటి భావాలతో, పరిమితమైనటువంటి నమ్మకాలలో ఇరుక్కుపోయాము. గురువు ఏం చేస్తాడంటే ఆ ఇరుక్కుపోయిన ఆ పరిమితిలో నుంచి తీసుకొచ్చి బయటకు పడేస్తాడు. బావిలో కప్పల్లాగా ఏ ఊర్లకు ఆ ఊర్లలో జీవించే మనల్ని ఈరోజు ఇంటర్నేషనల్ మాస్టర్స్ చేసేసారు పత్రి సార్. ఒక వీడియో పిఎంసీలోకి వెళ్ళిందంటే నువ్వు ఇంటర్నేషనల్ మాస్టర్ అయిపోయినావు అని అర్థం. బావిలో ఉన్న కప్పని తీసి ఏం చేశాడు? మహాసముద్రంలో పడేశాడు. అలా ఈరోజు పత్రి సార్ యొక్క ప్రజెన్స్ పిఎంసి కంటిన్యూ చేస్తోంది. ఈరోజు పత్రి సార్ యొక్క జ్ఞానాన్ని పిఎంసి భద్రపరిచింది. ప్రతి పిరమిడ్ మాస్టర్స్ యొక్క జ్ఞానాన్ని ప్రపంచం అంతా పంపిస్తోంది. అసలు ఏ వీడియోకి ఎవరు కనెక్ట్ అవుతారో, ఎలా కనెక్ట్ అవుతారో అసలు తెలియదు. ఇందాక ఒక పర్సన్ చెప్తున్నాడు, ఆయన BAM 7 చూసి వచ్చినానని. ఏముంది దాంట్లో? అడ్వర్టైజ్మెంట్. అది ఒక అడ్వర్టైజ్మెంట్ చూసి కూడా ఒక పర్సన్ వచ్చేసాడు ధ్యానంలోకి.
అందుకే ఎప్పుడూ చెప్తూనే ఉంటారు పత్రి సార్, ప్రతి pyramid మాస్టర్ అనుభవం ఖచ్చితంగా వాళ్ళ బుక్ రాయాలి, వాళ్ళ లైఫ్ సంబంధించినటువంటి బుక్ రావాలి అని. ఖచ్చితంగా మీ అనుభవాలు పిఎంసిలో చెప్పాలని ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉంటారు పత్రి సార్. కారణం అది, ఎందుకంటే ఏ వీడియో ఎవరిని ఎలా ఇంపాక్ట్ చేస్తో తెలీదు. ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఫ్రీక్వెన్సీ వాళ్ళకి ట్యూన్ అవుతారు. మాస్టర్స్, ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క ప్రపంచంలో ప్రతి మనిషి ఎలా జీవిస్తున్నాడో మనం ఒక్కసారి ఆలోచిస్తే, తన శరీర వ్యవస్థలో కానీ, తన మనస్సు వ్యవస్థలో కానీ, తన ఆత్మ స్థితిలో కానీ ఒక్కసారి కనుక మనం జస్ట్ అబ్జర్వ్ చేస్తే, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు తెలియకుండానే ఎన్నో టెన్షన్స్ని కంటిన్యూ చేస్తున్నారు. స్ట్రెస్ ఏమి, టెన్షన్ ఏమి, భయాలేమి, ప్రతి మనిషికి రోగాలు రావడానికి కారణం ఇవే. ఎందుకంటే పూర్వకాలంలో లైఫ్ స్టైల్ ఎలా ఉండేది, ఇప్పుడు లైఫ్ స్టైల్ ఎలా ఉంది. ఈ లైఫ్ స్టైల్ మనకి ఎన్నో రోగాలను తెచ్చిపెడుతుంది. మరి ఇందాకే కొంతమంది చెప్పారు మన మాస్టర్స్, నేను పిఎంసి చూసి నా రోగాలన్నింటినీ నేను తగ్గించుకున్నాను dhyanam చేస్తూ అని. మరి మనం పిఎంసీనే లేకపోతే తర్వాత మనం వాడేటువంటి బైక్ కానీ కారు కానీ ఏ వెహికల్ అయినా తీసుకో, 10,000 కిలోమీటర్లు తిరిగిన తర్వాత దానికి సర్వీసింగ్ చేస్తారు. ఓకే, దాన్ని కంప్లీట్ ఓవరాలింగ్ చేస్తారు. ఒకవేళ చేయకపోతే ఏమవుతుంది? వెహికల్ని మనము సర్వీస్ చేయకపోతే ఏమవుతుంది? సర్వీస్ చేయకుండా కంటిన్యూ తిరిగితే ఏమవుతుంది? వెంటనే వెహికల్ బోరుకు వస్తుంది, పాడైపోతుంది. అవునా కదా? అట్లనే ప్రతి వ్యక్తి తప్పనిసరిగా 24 గంటల సమయంలో అట్లీస్ట్ ఒక గంటైనా తనకు తాను కేటాయించుకోవాలి. లేకపోతే ఈ బండి పనికిరాదు, లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి ఈ శరీరానికి, ఈ మనస్సుకు. ఎవరు చెప్పాలి ఈ విషయాల్ని? పత్రి సార్ మనందరికీ చెప్పేవారు, ప్రతి pyramid మాస్టర్ తిరిగి తిరిగి చెప్పేవారు. ఇప్పుడు మనం గ్లోబల్ లెవెల్లో చెప్పాలంటే మనకు పిఎంసి అనే ఒక వ్యవస్థ కావాలి, అది ఇంకా అద్భుతంగా డెవలప్ అవ్వాలి.
తర్వాత ఈ భూమి మీద ఉండేటువంటి మనుషులందరికీ ప్రతి వ్యక్తికి తన స్థాయిలో ఉండేటువంటి మనస్సు ఉంటుంది. ఈ మనస్సు రెండు రకాలు, లోయర్ మైండ్, హయ్యర్ మైండ్. దాదాపు 95% పీపుల్లో లోయర్ మైండ్ ఉంటుంది. అంటే ఆల్వేస్ ఆ మనస్సు తన కుటుంబం, తన బంధువులు, తన మిత్రులు, తన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ యొక్క సాఫ్ట్వేర్తో రెడీ అయిపోయి ఉన్నటువంటి మైండే పనిచేస్తుంటుంది ఆల్వేస్. ఈ మైండ్కు అన్ని రకాల నెగటివ్ ఎమోషన్స్, నెగటివ్ థాట్స్, నెగటివ్గా మాట్లాడే మాటలు, ప్రతిదీ నెగటివ్ చేష్టలు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఆ వ్యక్తి సఫర్ అవుతాడు, పక్క వాళ్ళను సఫర్ చేస్తుంటారు. ఈ మైండ్కు ట్రైనింగ్ కావాలి. ఈ ట్రైనింగ్ ఎవరిచ్చారు? పత్రి సార్ ఇచ్చారు. తర్వాత పిరమిడ్ మాస్టర్స్ ఇచ్చారు. ఇది గ్లోబల్ లెవెల్లో వెళ్ళాలి. ప్రతి మనిషికి మైండ్ ఉంటుంది, ఆ మైండ్కు ట్రైనింగ్ అవసరం. అదర్వైజ్ ఏమవుతుంది? మన మనస్సే మనల్ని చంపేస్తుంది. చాలా మంది సూసైడ్ చేసుకుంటారు. ఎవరిని చంపుతారు వాళ్ళు? తమను తామే చంపుకుంటారు. ఎందుకు చంపుకుంటారు? ఆ లోయర్ మైండ్ మనల్ని చంపేస్తుంది, దానికి ట్రైనింగ్ ఇవ్వకపోతే. ఆ ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఒక మహాశక్తే pyramid meditation channel. మనస్సుకు ట్రైనింగ్ అవసరము. లోయర్ మైండ్ పనిచేస్తుందా, హయ్యర్ మైండ్ పనిచేస్తుందా ఎప్పుడు చెక్ చేసుకోవాలి. మన లోపల ఎటువంటి భయాలు వచ్చినా, ఎటువంటి మనం స్ట్రెస్ ఫీల్ అవుతున్నా, ఎటువంటి టెన్షన్స్ మనం ఫీల్ అవుతున్నా అది లోయర్ మైండ్కి సంబంధించింది. మనకు ఏ కారణం తెలియకుండానే మనం జాయ్ఫుల్గా ఉన్నాము అంటే అది హయ్యర్ మైండ్కి సంబంధించింది. ఈ జ్ఞానం అంతా ఎవరివ్వాలి? ఈ మైండ్కు ట్రైనింగ్ ఎవరివ్వాలి? ఇది ప్రపంచవ్యాప్తంగా ఎవరు తెలియజేయాలి? Pyramid meditation channel. Masters, ఆత్మస్థితి అన్నది ఒక్కొక్క చక్ర స్థాయిలో ఒక్కొక్కలాగా ఉంటారు. మనం 7 చక్రాలు, 6 చక్రాలు, ఏడవది స్థితిలాగా మనం చెప్పుకుంటుంటాం. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార అని చెప్పుకుంటాం. 90% పీపుల్ ఈ భూమి మీద కింద 3 చక్రాలలోనే వాళ్ళ జీవితాలన్నీ జరుగుతూ ఉంటాయి. వీటికి పొద్దున్న లేస్తే సర్వైవల్ ఇష్యూ, తినడము, పడుకోవడము, డబ్బు సంపాదించడం, ఇది తప్ప వేరే ధ్యాసే ఉండదు మూలాధార చక్రాల్లో ఉండే వాళ్ళకి. స్వాధిష్టాన చక్ర ఎన్నో రకాల ఎమోషన్స్ లో తన జీవితం అంతా కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఎన్నో రకాల ఎమోషన్స్, what ever emotions. దీంట్లో ఆ న్యూట్రల్ స్టేట్ రావడానికి it will take lot of time. dhyanam లేనిది అది రాదు.
మణిపూరక, ఆల్వేస్ I want power, నాకు ఈ పవర్ కావాలి. కుర్చీ కోసం తన్నులాట, కుర్చీ కోసం వాడు ఏం చేయడానికి వెనుకడ్డాడు. ఈ పవర్లోనే వాళ్ళ జీవితం అంతా పోతుంది. వాడు ఎందుకు పుట్టాడో తెలియదు, ఎందుకు జీవిస్తున్నాడో తెలియదు, ఎందుకు చస్తాడో కూడా తెలియదు వాడు. ఇటువంటి పీపుల్ ఈ భూమి మీద 95% ఉన్నారు. ఇంత పర్సంటేజ్ వాళ్ళకి ఎన్ని ఛానళ్ళు కావాలా? మనం ఎక్కడైనా మన ఊరుంటే ఒక 500 మంది, 500 ఇల్లులుంటే అక్కడ ఒక హాస్పిటల్ ఉంటుంది, ఒక స్కూల్ ఉంటుంది. ఉంటుందా ఉంటుందా? మరి అక్కడ ధ్యాన కేంద్రం ఉండకపోతే ఎలా? వాళ్ళకి ఎవరు సర్వ్ చేస్తారు, ఎవరు జ్ఞానం ఇస్తారు? అందుకే పిఎంసి అన్నది ఇప్పుడు డిజిటల్ అవతారం తీసుకుంది. ఇది ఒక కల్కి అవతారం లాగా ఇది డిజిటల్ అవతారం. ఈ భూమండలం అంతా మనం ఈ జ్ఞానాన్ని చెప్పాలి అంటే, ఈ ఆధ్యాత్మిక శాస్త్రాన్ని చెప్పాలి అంటే ఇది తప్ప వేరే దిక్కు లేదు. ఇది ఎవరమైతే దీన్ని నడుపుతున్నామో వాళ్ళందరం కూడా హయ్యర్ స్టేట్లో ఉండేటువంటి మాస్టర్సే. మీకు ఆ యొక్క ఎరుక ఉన్నా లేకపోయినా అనాహత అనేటువంటి స్టేట్కు వస్తే తప్ప ఆ వ్యక్తి ఈ జన్మేంట్రా, మనం ఏం చేయడానికి వచ్చాంరా ఇక్కడికి, దేనికి పుట్టాంరా అనేటువంటి ఆలోచన కూడా రాదు. విశుద్ధికి వచ్చిన తర్వాత తనను తాను ప్యూరిఫికేషన్ చేసుకుంటూ ఉంటాడు, తనను తాను సెల్ఫ్ చెక్ చేసుకుంటూ ఉంటాడు, తనను తాను ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఆజ్ఞ చక్రంకి వచ్చేసరికి తను ఈ అనాహత విశుద్ధి దగ్గర ఏదైతే థియరీ నేర్చుకున్నాడో మొత్తం ప్రాక్టికల్స్ అన్ని ఎక్స్పీరియన్స్ చేస్తుంటాడు, అనుభవాన్ని పొందుతూ ఉంటాడు. ఎవరయ్యా ఈ పిరమిడ్ మాస్టర్స్ అంటే హయ్యర్ చక్రాస్లో ఉండే ప్రతి ఒక్కరూ పిరమిడ్ మాస్టరే. ప్రతి వ్యక్తి హయ్యర్ చక్రాస్లో ఉన్నటువంటి వాళ్ళే. అందుకే ఈ ఎదుటి వ్యక్తి ఎవరు అని ఆలోచించరు. ఈ ఎదుటి వ్యక్తి తెలిసినా తెలియకపోయినా ఆ వ్యక్తి ఆనందంగా జీవించాలి, ఆ వ్యక్తి కుటుంబం ఆనందంగా జీవించాలి, ఆ వ్యక్తి ఒక ధ్యాని కావాలి, ఆ వ్యక్తి ఒక శాకాహారి కావాలి, ఆ వ్యక్తి ఒక పిరమిడ్ కట్టుకుని ఆనందంగా జీవించాలి. ఎదుటి వ్యక్తి ఆనందం కోసం తన సమయాన్ని, తన శక్తిని పూర్తిగా వినియోగిస్తుంటాడు పిరమిడ్ మాస్టర్. ఇది ఎవరు చేయగలరు? లోయర్ చక్రాస్లో ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తారు? ఇది నేను చేస్తే నాకేమొస్తుంది అని ఆలోచించే వాళ్ళు లోయర్ చక్రాలో ఉన్నవాళ్ళు. ఏదొచ్చినా ఏది రాకపోయినా నా ఆనందానికి ఇది కారణమైంది, ఇది నేను పంచాలి అని ఆలోచించే వాళ్ళు ఎవరు? హయ్యర్ చక్రాస్లో ఉన్న వాళ్ళు.
ఒక సహస్రార స్థితిలో ఉంటే తప్ప బాధ్యతను తీసుకుని ఆ బాధ్యతను కంటిన్యూ చేయలేరు. ఎందుకంటే ఈ dhyanam అనేది కూడా ఒక వైకుంఠపాళి గేమ్ లాంటిది. ఎవడు నిచ్చెనెక్కుతాడో, ఎవడు పాము నోట్లో పడి కిందికి దిగజారుతాడో తెలియదు. ఎవడు ఎప్పుడు ఎక్కడైనా పడిపోవచ్చు. యోగ భ్రష్టత్వం అనేది ఎప్పుడైనా రావచ్చు. ఏ మాత్రం ఎరుక లేకున్నా మనం పడిపోవడం ఖాయం. అందుకే స్వామి ముక్తానంద ఏమంటారంటే, శిష్యుడు ఎప్పుడు ఎరుకతో ఉండాలి, కత్తెప్పుడు పదునుగా ఉండాలి. ఎందుకంటే అది కూరగాయలు కోస్తుంది, లేకపోతే కూరగాయలు కోయలేదు. అలానే శిష్యుడు ఎరుకతో ఉండాలి. మన ఎరుక కనుక డ్రాప్ అయితే ఎప్పుడైనా పడిపోవచ్చు. ఒక సహస్రార స్థితిలో ఉండేటువంటి మాస్టర్స్ మాత్రమే బాధ్యత తీసుకుంటారు. మిగతా వాళ్ళు ఆ బాధ్యత అంటే భయపడి పారిపోతారు. ఎందుకంటే ఆ ఎనర్జీ ఉండదు వాళ్ళ దగ్గర. నవకాంత్ ఇంత చిన్న ఏజ్లో ఇంత బాధ్యత తీసుకోవాలి అంటే కనుక ఎంత గట్స్ ఉండాలి. చిన్న విషయమా? మన pyramid మాస్టర్లే ఈ ఛానల్ ఉంటుందో ఊడుతుందో అనేవాళ్ళు. 6 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 7వ సంవత్సరంలో ఉన్నాం మనం. ఆషమాషి కాదు, చిన్న విషయం అంతకంటే కాదు. మాస్టర్స్, ఈ శరీరాన్ని ఎలా ఉంచుకోవాలి, దీంతో ఎలా జీవించాలి అన్నది మనం తెలియాలి అంటే కనుక ఆ జ్ఞానం ఉండాలి. ఈ మనస్సు, మనం ఒక కారు ఉంది, ఆ కారుకు డ్రైవర్ ఉంటాడు. ఓకే, ఆ డ్రైవరు మనం చెప్పినట్లు వినాలా లేకపోతే డ్రైవర్ చెప్పినట్లు మనం వినాలా? గట్టిగా చెప్పండి. మనం చెప్పినట్లు డ్రైవర్ వినాలి. కానీ మనం అందరం ఏం చేస్తున్నాం? మనం చెప్పినట్లు మన మనసు వింటుందా లేకపోతే మనసు చెప్పినట్లు మనం వింటున్నామా? ఎవరికి వాళ్ళకి అర్థమవుతుంది. మనస్సు చెప్పినట్లు మనం వింటే మనకు పతనం తప్పదు. మన లోపల ఏదైతే అనిపిస్తుందో, మన ఇంట్యూషన్, మన అంతరాత్మ, మన అంతర్వాణి ఏదైతే చెప్తుందో అది చెప్పింది చెప్పినట్లు చేస్తేనే మన యొక్క ప్రోగ్రెస్ ఉంటుంది. ఈ భూమి మీద 95% పీపుల్ ఈ మనస్సు అనే వ్యవస్థలో కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్లకు ఒక దిక్సూచి పిఎంసి. ఈ పిఎంసిని అద్భుతంగా నడిపించడం అన్నది మనందరి బాధ్యత. ఎవరో వ్యక్తి ఎక్కడ అమెరికా కర్తాల్ లాంటి pyramid కట్టేస్తున్నాడు డల్లాస్లో, ఆషామాషి విషయమా? పిఎంసి ఆయన గురువు. లాస్ట్ టైం ఖమ్మం వెళ్ళాం, ఎవరో ఒక పర్సన్ పూర్తి అనారోగ్యాలు ఉన్నాయి. పిఎంసి చూసి dhyanam నేర్చుకుని ఆయన అనారోగ్యాలన్నీ పూర్తి చేసుకొని ఆ చుట్టుపక్కల ఉన్న 10 గ్రామాలకు pyramid కట్టేశాడు శివాలయం పక్కన. చక్కగా dhyanam చెప్తున్నాడు అందరికీ. చిన్న విషయమా? మాస్టర్స్, మన శరీరం ఏంటి అన్నది ఈరోజు మనకు తెలియదు, చాలా మందికి తెలియదు.
మన మనస్సుకు ఎలా ట్రైనింగ్ ఇవ్వాలి చాలా మందికి తెలియదు. మనం ఏ పర్పస్తో ఈ భూమి మీదకి వచ్చామో మనకు తెలియదు. ఇది తెలుసుకొని దాన్ని కంప్లీట్ చేసుకోవాలి. అది చేసుకోవాలి అంటే కనుక ఏం చేయాలన్నది తెలియదు. దాన్ని బోధించే మహాగురువే, మహాశక్తే పిఎంసి అంటే. కాబట్టి మాస్టర్స్, మన పిఎంసి అభివృద్ధిలో మనం అందరం నిమగ్నమయ్యాము. ఆ అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నటువంటి మాస్టర్సే బ్రాండ్ అంబాసిడర్స్. మీకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.